కారు గుర్తుకు ఓటేసి తనను గెలిపిస్తే కాలనీ వార్డు మొత్తం అభివృద్ధి చేస్తానని వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్ పరిధిలోని ఎనిమిదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి జావిద్ అన్నారు. నేడు ఆయన ఎన్నికల సందర్భంగా ఇంటింటికి తిరిగి కారు గుర్తుకు ఓటేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను గెలిపిస్తే మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మరియు ప్రముఖ వైద్యులు డాక్టర్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో మరిన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా ప్రియతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే గారు పైలట్ రోహిత్ రెడ్డి గారికి మరియు గౌరవనీయులు పెద్దలు డాక్టర్ సంపత్ సార్ గారికి మరియు మన పెద్దలందరూ రాజకీయ నాయకులు పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నా యొక్క ఎనిమిదో వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. అక్క చెల్లెలకి అందరికీ నేను కోరుకునేది ఒక్కటే, ఎనిమిదో వార్డు ప్రజలందరికీ కోరుకునేది ఒక్కటే. నేను ఈరోజు మన ప్రియతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారి సహకారంతో అండదండతో ఇక్కడ ఎనిమిదో వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. నేను అందరికీ కోరుకునేది ఒక్కటే, గత ఏడు సంవత్సరాలుగా నేను ఎనిమిదో వార్డు ప్రజలకి అన్ని విధాలుగా సహాయ సహకారాలుగా అందుబాటులో ఉన్నా. అందరికీ తెలుసు, గత సంవత్స గత పాలనలో అయినా ఈ పాలన అయినా నేను అధికారంలో లేకపోయినా నేను పక్కా మీ మనిషిగా ఇక్కడ ఉన్నా. నేను మీరు చూసిండ్రు లాక్డౌన్లో కూడా ఇక్కడ నేను ఎన్ని సేవలు చేసినా, నేను ప్రతి మంచికి చెడుకు సావుకైనా పెళ్ళికైనా అన్నిటికీ నేను మీ బిడ్డగా ప్రతిసారి అండగా నిలబడ్డా ఈడ. కాబట్టి ఏ కమ్యూనిటీ పరంగా నేను చూడలేను, ఏ నేను హిందూ అయినా ముస్లిం అయినా అందరికీ నేను సమానంగా నేను ఇక్కడ చూసిన తీసుకున్నా. నేను నా యొక్క సహకారాలు నేను మంది మందిరాలకు కూడా ఇచ్చిన, మస్జిద్లకు కూడా ఇచ్చిన. కాబట్టి ఎనిమిదో వార్డు ప్రజలు నన్ను బా నన్ను మీ బిడ్డగా ఆలోచించి కారు గుర్తు కోటేసి నన్ను భారీ మెజార్టీతో భారీ మెజార్టీతోటి గెలిపించాలని నా యొక్క మనవి. Thank you.